Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు మొన్న మే పదమూడవ తేదీన ముగిశాయి. ఇక కౌంటింగ్ జూన్ నాలుగవ తేదీన జరగబోతోంది. అయితే ఎప్పుడు జరగనటువంటి స్థాయిలో, రికార్డు స్థాయిలో జన సమీకరణ జరగడం, ఓటర్లు స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేయడం. అయితే రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఏంటి డిఫరెన్స్? అలాగే ఈ ఐదేళ్ల పరిపాలన కాలంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనుల మీద ప్రజల్లో వ్యతిరేకత బాగా పెరిగింది అనడానికే ఈ ఓటింగ్ సరళి సూచన. అలాగే పూర్తిగా మాయమైపోయింది అనుకున్నటువంటి ఫ్యాక్షన్ భూతం మళ్ళీ ఈ ఐదేళ్లలో పురుడు పోసుకోవడం, పురివిప్పి నాట్యం ఆడటం కూడా ప్రజలు చూ చూడడం జరిగింది హింసాత్మక సంఘటనలు. సో ఓవరాల్ గా ఎలా ఉండబోతోంది? కూటమి గెలిస్తే ఈ ఫ్యాక్షన్ ని అంతం చేస్తారా, ముందుకు తీసుకెళ్తారా? ఈ విషయాలన్నీ మనతో పంచుకోవడానికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ దీపక్ రెడ్డి గారు మనతో అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం పవన్ గారు, బాగున్నారు కదా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు? ఎలా జరిగింది ఓటింగ్ అంతా కూడా?
పోలింగ్ రోజు యాక్చువల్ గా నేను జోన్ ఫోర్ కోఆర్డినేటర్ గా పార్టీ తరపున తిరుపతిలో బేస్డ్ అయ్యి ఉండానండి. కానీ మా బ్రదర్ ఇన్ లా రిక్వెస్ట్ చేశాడు, పోల్ పోలింగ్ రోజు మీరు తాడిపత్రికి రావాలా, అన్ని బూతులు తిరగాల అని చెప్పి రిక్వెస్ట్ చేసిన దానివల్ల నేను తాడిపత్రిలో ఉండటం జరిగింది. ఎక్కడికి పోయినా కానీ విపరీతంగా లైన్లు ఉండేరు. సో అంటే ఒక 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 ఫీలింగ్ ఉంది మనకు, ఓటు వేయాలా, ఇది ఇంపార్టెంట్ అని. ఆ ఫీలింగ్ ఉంటేనే అంతంత లైన్లలో వెయిట్ చేస్తారు, లేదంటే ఒక గంట తర్వాత మళ్ళీ వస్తాం లేని వెళ్ళిపోతారు యూజువల్ గా మనుషులు.
కరెక్ట్.
సో మీరు మీరు చెప్పింది రెండు వేల పంతొమ్మిదిలో కూడా క్యూస్ ఉండేరు, దానికన్నా ఇంకా ఎక్కువ ఓటర్ టర్న్అవుట్ ఉండింది అండ్ బిగర్ బిగర్ పర్సంటేజ్. ఎందుకు అని అంటే అప్పుడు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేసుకొని మెరుగైన ప్రభుత్వం ఇస్తానని చెప్పి నమ్మించిన దానికి బయటకు వచ్చి ఒక మార్పు కోసం చేశారు. ఈసారి మాత్రము అదే జగన్మోహన్ రెడ్డి గారు నమ్మించి మోసం చేసినాడు, అందుకని మార్పు అనేది మనకు రావాలా, ఆయన మనకు సరిగ్గా చేయలేదు అని చెప్పే ఉద్దేశంతో దాని వెనకాల అనేక కారణాలు ఉంటాయి. నా అభిప్రాయం, పర్సనల్ అభిప్రాయం ఏంటంటే అండి, మానవుడు అనేవాడు ఎవరన్నా కానీ స్వేచ్ఛగా గౌరవంగా మన దేశంలో మనం ఉండాలని కోరుకుంటాం. ఎప్పుడు భద్రత స్వేచ్ఛ అనేది లేకుండా పోద్దో ఎటువంటి వాడైనా సంఖ్యలు తెంచుకునేదానికి ఒక పాయింట్లో రెడీ అవుతాడు. సో ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన అనేక దాడులు, అనేక ఆ వీళ్ళు చేసిన అక్రమాలు, అనేక చేసిన దౌర్జన్యాలు చూసి గమ్ముగుండేరు. కానీ అదంతా ఆ పోలింగ్ రోజు వాళ్ళు చూపించినారు అని చెప్పి మాత్రం నేను గట్టిగా నమ్ముతా ఉన్నాను పవన్ గారు.
రైట్. అయితే తాడిపత్రి వెళ్ళాను అని చెప్పి అన్నారు. ముఖ్యంగా అంటే చాలా పర్సనల్ లెవెల్లో నాకు తెలిసినటువంటి విషయాలు కాబట్టి నేను డైరెక్ట్ గా మిమ్మల్ని అడుగుతున్నాను. ముఖ్యంగా మీ ఫ్యామిలీకి, అంటే జేసీ ఫ్యామిలీకి ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అన్యాయం అంతా ఇంత కాదు. ఆ వ్యాపారాలు దెబ్బ కొట్టడం మాత్రమే కాకుండా హెరిడిటరీగా వచ్చినటువంటి ఆస్తులు కూడా ఆఖరికి అమ్ముకొని అక్కడ రాజకీయం చేసే పరిస్థితి కల్పించారు అనేటువంటిది అక్కడ తాడిపత్రి ప్రజలు కూడా చెప్పుకునేటువంటి అంశం. సో ఈ దీనికి ఈ వచ్చేటువంటి దాంట్లో నిజంగా కూటమి గెలిస్తే ప్రతీకారం ఉండబోతుందా? ఏమన్నా ఫర్దర్ స్టెప్స్?
తాడిపత్రి ఇన్సిడెంట్ తో పాటు వైఎస్ఆర్ పార్టీ చేసిన అన్నిటికన్నా ఘోరమైన ఒక సిస్టమ్ ఏంది అని అంటే అండి, గ్రామ స్థాయి నుంచి ఒక ఎమ్మెల్యే స్థాయి దాకా తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ టార్గెట్ చేసి వాళ్ళ ఆర్థిక మూలాలను కూడా దెబ్బతీసి వాళ్ళు బతకటం కూడా కష్టము, వాళ్ళ కుటుంబం కూడా ఇబ్బందులు పడాలా అనే ఉద్దేశంతో అన్ని ఇబ్బందులు పెడితే వాళ్ళు రాజకీయం వదిలిపెట్టి వెళ్ళిపోతారని చెప్పి ఒక క్రూరమైన విధంగా ముందుకు పోయినారు. ఎవ్వరు అది చేయరు. ఎందుకంటే మీరు వాళ్ళు పట్టుకొట్టి వాళ్ళని బతకనీయకుండా చేసి అంత వీక్ చేయాలా అని చెప్పేది ఎంత నీచాది నీచమైన స్ట్రాటజీను, ఒక సైకోతత్వానికి పరాకాష్ఠను ఒకసారి ఆలోచించాలి. ఇది కేవలం ఒక జేసీ ఫ్యామిలీనే కాదు, అక్రాస్ అందరినీ ఈ విధంగా ఇబ్బంది పెట్టడం జరిగింది. అందుకనే నేను అప్పుడప్పుడు అంటాను, ఇవన్నీ ఫైట్ చేసి నిలిచి ఇంకా గట్టిగా నిలిచిన వాళ్ళు పాత రోజుల్లో మన స్వాతంత్ర సమరయోధుల కన్నా కూడా ఇంకా ఎక్కువ పోరాటము వీళ్ళు పోరాడినారు, అంత గొప్ప నాయకులు వీళ్ళు, బెండ్ కాలేదు అని చెప్పి అప్పుడప్పుడు నేను విత్ ప్రైడ్ చెప్తానండి.
అంటే రైట్ చెప్పడంలో తప్పేం లేదు, ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్స్ కూడా మాకు వచ్చినటువంటి అలాగే ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళని ఏ ఒక్కరిని అడిగినా కూడా ఇన్ఫాక్ట్ మున్సిపల్ ఎలక్షన్ జరిగిన దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి తీరు చూస్తూనే ఉన్నాం, రాజకీయంగా ఎటువంటి ఇబ్బందులు పెడుతున్నారు అనేది. ఓవరాల్ గా అంటే జేసీ ఫ్యామిలీకి వాళ్ళకి ఒక ప్రత్యేక గుర్తింపు అనేది ఉంది రాష్ట్రంలోనే, మిగతా రాజకీయ నాయకులతో పోల్చినప్పుడుగా మిగతా ఒక గుర్తింపు అనేది ఉంది. ఆ గుర్తింపు మీద కూడా దెబ్బ కొట్టడానికి కావాలని కక్ష కట్టుకుని చేశారు అనేటువంటిదే ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు ఓవరాల్ గా తాడిపత్రి రిజల్ట్ అనేది ఎలా ఉండబోతుందంట?
ఇప్పుడు మీరు చూస్తే ఖచ్చితంగా ప్రూవన్ ఫ్యాక్షనిస్ట్ పెద్దారెడ్డి. పెద్దారెడ్డి లాంటి వాడిని రాజకీయ టికెట్లు అనేది పార్టీలు ఇవ్వకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి మనిషిని, ఒక ట్రాక్ రికార్డ్ ఆఫ్ ఫ్యాక్షనిజం ఉండే మనిషిని తీసుకొని వచ్చి అక్కడ పెట్టి కేవలము ఈ కుటుంబాన్ని దెబ్బతీయాలా అని చెప్పి రాజకీయాల్లో ఆయన ఒక విలువలను కూడా తగ్గించుకొని స్టెప్ కూడా తీసుకున్నాడు. సో ఈ పెద్దారెడ్డి చరిత్ర మీరు చూస్తే గతంలో ఆయనకు వ్యతిరేకంగా ఉండే ఎవరెవరు ఉండేరో వాళ్ళ పొలాలకు పోయి వాళ్ళకుండే చెట్లనే నరికేసి వాళ్ళ ఆర్థిక మూలాల్ని దెబ్బతీసి అటువంటి ఎందరో మంది ఈయన ఫ్యాక్షన్ లో బలైన వాళ్ళు ఉండరు, చనిపోయిన వాళ్ళు ఉండరు. సో ఇటువంటి సీజన్డ్ క్రిమినల్, పొలిటికల్ క్రిమినల్ ని తీసుకొని వచ్చి రాజకీయాల్లో మళ్ళా అధికారంలో పెట్టి చేసినాడు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం కూడా అర్థమవుతుంది. నేను ఆడ లైవ్ లో ఉండి నేను చెప్తున్నాను పవన్ గారు, పొద్దున్నే నేను తిరుపతిలో బిజీగా ఉండాను, ఆ రోజు రాత్రి వచ్చి పొద్దున్నే కారెక్కినారు, వాళ్ళే నాకు చూపిస్తున్నారు, నాకు పెద్ద ఆ టౌన్ కూడా తెలియదు కనుక. సో ఏడున్నర నుంచి పెద్దారెడ్డి ఆయన రెండో కొడుకు, ఆయన పెద్ద కొడుకు మీద ఏం కంప్లైంట్స్ రాలేదు, ఆయన రెండో కొడుకు. ఇద్దరు ప్రతి పదిహేను నిమిషాలు ఒక బూతు పోవటం, ఎవరో ఒకరిని మా మా బూత్ ఏజెంట్నో లేకపోతే మాకు సంబంధించిన వాళ్ళనో కొడతాం, వాళ్ళని గాయపరచటము, అందరిని భయభ్రాంతులు చేయటం. సో ఇది చేస్తా వచ్చారు. ఆ కంప్లైంట్ రాగానే నేను పోయేవాడిని ఒక బూత్కి, అష్మిత్ ఒక దగ్గరికి పోయేవాడు, ప్రభాకర్ రెడ్డి గారు ఒక దగ్గరికి పోయేవాడు. సో కంటిన్యూగా పొద్దున సెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ చేసి ఇదే విధంగా చేసుకుంటా పోతా ఉంటే నేను ఎస్పీ గారికి ఆ లైవ్ లో ఆయన ఫోన్ లో మీకు కావాలంటే ఇప్పుడు నేను చూపిస్తాను, ఎస్పీ గారికి, డిఐజీ గారికి అండ్ రిటర్నింగ్ ఆఫీసర్ కి నేను కంప్లైంట్స్ పెడతా వచ్చినానండి.
అవును.
మీరు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మార్నింగ్ మీకు ఎస్పీ ఎస్పీ నెంబర్ పైన కంటిన్యూగా చూడండి, ఒక్కొక్కరు దెబ్బలు కొడతా ఉండరు, రక్తాలు పెట్టుకుంటా వస్తా ఉండరు.
Yes sir.
కంప్లైంట్ ఏది నలుగురికి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందా లేదా?
Hundred percent.
కానీ వాళ్ళ సినిమా సినిమా చూసినట్టు చూస్తూ ఉండారు, వాళ్ళలో కొల్లిడ్ అయిపోయి ఉండారు. కొల్లిడ్ అయిపోయినారు కనుక వీళ్ళకి ఇంక ఇది ఇది పోతా ఉంటది లిస్ట్ ఇట్నే ఇట్నే దాదాపు ఒక ఒక పదిహేను పదహారు ఇన్సిడెంట్స్ ఒక్కొక్కటి జరగటము, వాళ్ళకి మేము పెడతాం.
అవును
ఇవంతా లైవ్ రుజువు ఉంది కదా, టైం అవన్నీ రికార్డ్ అయి ఉండే కదా, అదే సివిజిల్ యాప్ లో కూడా పెడతా ఉండేవాళ్ళం. సో ఈ విధంగా దౌర్జన్యం చేసుకుంటా ఆంబోతుల రకంగా ప్రజల మీద పడి కొడతా ఉంటే ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్ సపోర్ట్ చేస్తా ఉంది? నేను నిలదీసినాను, ఎందుకంటే నాకు లా తెలుసు, నేను ఇటువంటి తప్పులు సహించను. ఆ సిఐ అడిషనల్ ఎస్పీ నాతో అంటారు, ఎక్కడ కొట్టినారు అని అంటారు. కొట్టిన వాళ్ళని తీసుకొని వచ్చి రక్తాలతో సహా చూపిస్తే మీరు ఎందుకు వచ్చినారు ఇక్కడికి అని చెప్పి నన్ను అడుగుతారు. మీకు పర్మిషన్ ఉందా అని నన్ను అడుగుతారు. ఉంది పర్మిషన్ అని చెప్పి చూపిస్తే ఇది ఒరిజినల్ కాదో నేను చెక్ చేసుకుంటాను అని చెప్పి తిరిగి మా మీద పడి నా దగ్గర ఉండే వాళ్ళందరినీ పంపించేసి కేవలం ఏకాకి నన్ను చేసి వాళ్ళని మాత్రము వందలాది మందిని గ్రూపుల్లో తిప్పి, అంటే నా నన్ను ఏమైనా చేపియాలనే ఉద్దేశం వాళ్ళకు కూడా ఉన్నట్టు నాకు క్లియర్ గా అనిపించింది. సో ఇవన్నీ జరుగుతున్నప్పుడు, చెయ్య దాటిపోతున్నప్పుడు మేము chandrababu naidu గారికి కంప్లైంట్ చేస్తే chandrababu naidu గారు రంగంలోకి దిగి డీజీపీ గారికి, election commissioner, chief election commissioner కి కంప్లైంట్ చేసినప్పుడు మధ్యాహ్నానికి స్పెషల్ ఫోర్సెస్ పంపించినారు. పంపించినప్పుడు అప్పుడు అశ్మిత్ గారి క్యాండిడేట్ కార్ను కూడా ఇరగొట్టినారు. ఆ టైంకి ఎస్పీ వచ్చినాడు కరెక్ట్ గా, ఎస్పీ కార్ మీద కూడా వీళ్ళు రాళ్ళేసినారు.
అవును
అంటే ఎంత ధైర్యము, ఎంత బడి తెగించినారో మనం చూడొచ్చు. సో క్లియర్ కట్ కళ్ళ ముందు మనకు కనపడతా ఉంది, రుజువులు ఉన్నాయి. ఇప్పటిదాకా కూడా ఏమి యాక్షన్ లేదు వాళ్ళ మీద అని అంటే ఎటువంటి బాధాకరమైన పరిస్థితితో చూడండి. సో ఇది ఫస్ట్ ఫేజ్. ఆ రోజు రాత్రి ఎలక్షన్స్ అయిపోయినాయి కదా, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రాత్రి ఒకటిన్నరకి నుంచి రెండున్నర మూడు గంటల మధ్యలో పక్క జిల్లాకి సంబంధించిన డిఎస్పి చైతన్యాన్ని తీసుకొని వచ్చి డోర్లు ఇరగ్గొట్టి దాదాపు పది పన్నెండు ఇల్లులు, ప్రభాకర్ రెడ్డి గారి ఇల్లు చుట్టూరు ఇళ్లలో అందరినీ కొట్టుకుంటూ ఇంట్లో పనిచేసే వాళ్ళ కాడ నుంచి, అమాయకుల దగ్గర నుంచి, దేనికి సంబంధం లేని వాళ్ళని కొట్టుకుంటూ డెకాయిట్ల కన్నా అన్యాయంగా కొట్టుకుంటూ తీసుకోపోయినారు.
అవును
ఎస్పీ గారిని అడిగితే నాకు తెలియదు, నేను పర్మిషన్ ఇవ్వలేదు ఆయన వచ్చేదానికి అన్నారు. సో క్లియర్ గా అది ఇల్లీగల్ యాక్టివిటీ అని చెప్పి తెలిసింది కదా. సో ఫస్ట్ ఈ రోజు సస్పెన్షన్ అయ్యి ఉండాలి కదా, ఇంతవరకు ఎందుకు కాలేదు, ఈ ఏ ఎంత ఘోరంగా జరిగిందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అని చెప్పి నేను తెలుపుకుంటున్నానండి.
అవును సో ఓవరాల్ గా అంటే
నేను నెక్స్ట్ రోజు పొద్దున ఈ ఒక్క మాట చెప్పి ముగిస్తాను అండి పవన్ గారు.
ఎస్ ఎస్
నెక్స్ట్ రోజు పొద్దున్నే ఎలక్షన్స్ అయిపోగానే నేను లేచి హైదరాబాద్కి వచ్చేసాను, నాకు వేరే పనులు ఉండే మా జోనల్ వర్క్స్ అని చెప్పి. కరెక్ట్ గా ఆ రోజు మధ్యాహ్నం నాలుగు గంటలకు నా వైఫ్ ఫోన్ చేసింది. ఏంది అని అంటే గ్రౌండ్ కు ఆపోజిట్ లో ఇంటి పైకి ఎక్కితే కనపడతా ఉంటారు వందలాది మంది పెద్దారెడ్డి ఇంటికి, ఒక పెద్ద గ్రౌండ్ ఉంటుంది మధ్యలో, అటు సైడ్ పెద్దారెడ్డి ఇల్లు, ఇటు సైడ్ ప్రభాకర్ రెడ్డి గారు కనపడతా ఉంటారు. వందలాది మంది ఇంటి పైకి పైకి దాడికి వస్తా ఉంటారు. ఇంట్లో నాయన లేడు, నాయన ఏమో పోలీస్ స్టేషన్ దగ్గర ప్రొటెస్ట్ చేస్తా ఉన్నాడు అని చెప్పి నాకు ఫోన్ చేసింది. ఎస్పీకి నేను ఫోన్ చేస్తే ఎస్పీ ఫోన్ ఎత్తుకోడు, డిఐజీ ఎత్తుకోడు, ఎలక్షన్ మన రిటర్నింగ్ ఆఫీసర్ ఎత్తుకోరు. అప్పుడు లోకేష్ గారికి చెప్తే, లోకేష్ గారి డీజీపీ గారికి చెప్తే గంట తర్వాత వచ్చినారండి. సో ఆ గంట లోపల ఏమన్నా జరుగుండొచ్చు కదా.
ఎగ్జాక్ట్లీ.
కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, జేసీ కుటుంబ సభ్యులు, దేవుళ్ళు లాంటి వాళ్ళు వాళ్ళు వచ్చి వీళ్ళని కొట్టుకుంటూ ఆ గ్రౌండ్ కి అటు సైడ్ కొట్టుకుంటూ తీసుకోపోయినారు. అంటే వాళ్ళు వచ్చిన గుంపుల కన్నా మన వాళ్ళు ఇంకా గట్టిగా ఫైట్ చేశారు. సో పోలీసు రావడం గంట లేట్ అయ్యి మా వాళ్ళు రాకుండా ఉంటే
అంటే ఒకటి ఒక ఒకటి ఒకటి మాత్రం ఆ రోజు జరిగినటువంటి తాడిపత్రి ఘటన అంటే స్టేట్ మొత్తం చూసింది సార్. అంటే ఒకటి స్టార్టింగ్ స్టార్టింగ్ లో చూసిన తర్వాత పోన్లే బాంబులు అయితే వేసుకోలేదు, బాణసంచాతోటి కొట్టుకున్నారు అని నవ్వుకున్నారు. కానీ మీరన్నట్టుగా ఆ బాణసంచా ముసుగులో అవతల వాళ్ళు బాంబులు వేస్తుంటే పరిస్థితి ఏంటి, అక్కడ ఉన్నటువంటి యంత్రాంగం అంతా ఏం చేస్తోంది అన్న tension, high level tension state మొత్తం కూడా ఉంది అనడంలో అసలు ఎటువంటి డౌట్ అయితే లేదండి.
ఆ బాణసంచా కూడా క్లారిఫికేషన్ నేను ఇవ్వాలండి. ఎప్పుడు కొట్టుకుంటూ ఆ గ్రౌండ్ కి ఆ మూల దాకా పోయినారో పెద్దారెడ్డి ఏమో జంపు తప్పించుకొని వెళ్ళిపోయినారు.
అవును,
సో అప్పుడు ఈ ముందు రోజు జరిగిన ఇరవై ఘటనలు మన వాళ్ళకి తెలుసు కదా. వాళ్ళు ముందే మేము ఇంత సహనంతో ఉంటే కూడా ఇంకా ఇది దాటిపోయింది అని చెప్పి ఎప్పుడు పెద్దారెడ్డి తప్పించుకొని వెళ్ళిపోయినాడు, ఎప్పుడు వాళ్ళ వాళ్ళందరూ కూడా ఇంకా వెనక్కి కొట్టేసినారు అని అంటే అప్పుడు సంతోషంతో నరక నరకాసు నరక చేతులు చేసి దీపావళి రోజు టపాసాలు కాల్చినట్టు మా వాళ్ళు ఒక విక్టరీ రకంగా కాల్చారు.
కరెక్ట్.
ఇంతటితో తాడిపత్రికి ఈ ఈ రాక్షసుడు వదిలిపోయినాడు అనే ఉద్దేశంతో సింబాలిక్ గా కాలవటం జరిగింది అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను.
లేదు తప్పనట్లేదు, అదే తప్పు పట్టలేదు ఎవరు కూడా. అంటే చూసిన వాళ్ళు పోన్లే నాయన ఇక్కడ ఎవరికి కూడా ప్రాణాపాయం జరగకుండా కొట్టుకుంటే కొట్టుకున్నారు, బాణసంచాతోటి కొట్టుకున్నారు. ఏదో అక్కడక్కడ చూస్తూ ఉంటాం చైనాలోను అక్కడ కూడా ఇలాగా బాణసంచాలతోటి జరుగుతూ ఉంటాయి. అలాంటిది జరిగిందిలే మొత్తానికి ఫ్యాక్షన్ బయటికి రాలేదు అనుకున్నారు. బట్ ప్రత్యర్థుల నుంచి కనుక ఏమన్నా పెద్ద స్థాయిలో జరగకూడదు జరిగి ఉంటే ఏంటి పరిస్థితి అన్న టెన్షన్ అయితే ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అవడం అనేది జరిగింది సార్. సో ఓవరాల్ తాడిపత్రికి సంబంధించింది అయితే మీరు జోన్ ఫోర్ ప్రతినిధిగా మీరున్నారు. ఇక సరే ఇక్కడంటే మీరు కంప్లైంట్స్ అవి చూపించారు, అక్కడ విజువల్స్ కనిపిస్తున్నాయి డైరెక్ట్ గా. అందులోనూ ఎమ్మెల్యే అభ్యర్థి ఈ రోజు గాయాల పాలై అక్కడ ఉన్నారు.
దాదాపుగా ఇంకా అంటే నార్మల్గా ఒక స్కూల్ టీచర్ కర్రతో కొడితేనే పిల్లాడికి నొప్పి అవుతుంది అని చూస్తూ ఉంటాం. కానీ సుత్తితోటి భద్రతా సిబ్బంది తల మీద కొట్టడం అంటే అంత అరాచకం అక్కడ ప్రబలిపోయింది. తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధి దగ్గర అంత ఘోరం జరిగింది మీ జోన్ లో. మరి దాని పరిస్థితి ఏమంటారు?
ఊరు మధ్యలో ఉంది, పోలీస్ స్టేషన్ కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. ఆ విధంగా విచ్చలవిడిగా చేశారు. ఆ లక్కీగా మనకి విజువల్ వీడియోస్ దొరికినాయి గనక ఏ విధంగా దాడి చేశారో మనం చూసాం.
ఎస్.
సో ఎంత పరాకాష్ఠకి వీళ్ళు వెళ్ళిపోయినారు. ఈ ఘటనలన్నీ మనం చూస్తుంటే మాకు ఏమి కాదు, ఈ ఐదు సంవత్సరాలు మేము చేసిన దౌర్జన్యాల స్టైల్లోనే మళ్ళా చేసుకుంటా పోతామని ఒక ఒక ఆ ఒక లోకువ, ఈ వ్యవస్థ మనల్ని ఏం చేయలేదు, పోలీసు వాళ్ళు మనం ఏం చేయలేదు అనే అనే భావనలో వీళ్ళు ఉన్నారని చెప్పి మనకు అర్థమవుతా ఉంది. మా జోన్ ఫోర్ లో నేను రాత్రి పొనుకునేదానికి రెండు గంటలైంది, ఏది పోలింగ్ రోజు. పొద్దున్నే నాలుగున్నరకి ఫస్ట్ ఫోన్ నాకు ఏంది అని అంటే పుంగనూరులో మా ఏజెంట్స్ కిడ్నాప్ చేసేసారు అని చెప్పి. నిద్రలేదు, అసలు రెండు మూడు గంటలు కూడా నిద్రలేదు. సరే మళ్ళా ఫోన్లు చేస్తే అక్కడ ఎవరు పట్టించుకోరు, ఎందుకంటే అక్కడ కూడా అంత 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 స్ట్రాంగ్ ఆఫీసర్స్ లేరు. మళ్ళీ డీజీపీ గారికి చేస్తే డీజీపీ గారు సీరియస్ గా తీసుకొని యాక్షన్ కమి టీంలు పెడితే వాళ్ళని పట్టుకున్నారండి రెడ్ హ్యాండెడ్ గా. పెద్దిరెడ్డి మనుషులు తమిళనాడు నుంచి వచ్చి చేసినారు. సో అదే విధంగా కోడూరులో కూడా మా వాళ్ళని కిడ్నాప్ చేసినారు, అది పట్టుకున్నారు రెడ్ హ్యాండెడ్ గా. తిరుపతి టౌన్ లో కూడా తమిళనాడు వాళ్ళు వచ్చి దొంగ ఓట్లు వేస్తున్నారు, వాళ్ళని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. వీళ్ళందరూ వైసీపీకి సంబంధించిన వాళ్ళే. ఇంకా ఏమి జరుగుతా ఉంది? ఇంత క్లియర్ గా రెడ్ హ్యాండెడ్ గా మీకు ఎవిడెన్స్ ఉన్నప్పుడు ఎందుకు చర్యలు ఇంతవరకు లేవు? సో నిజంగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచే పరిస్థితిలో వైసీపీ ఉంటే ఇన్ని రకాల డ్రామాలు, ఇన్ని రకాల అరాచకాలు, ఇన్ని రకాల రిగ్గింగ్లు, ఇన్ని రకాల కిడ్నాప్లు చేసే అవకా రీజన్ ఏముంది? ఎందుకనంటే వాళ్ళు ఎత్తిపోతున్నారని చెప్పి తెలిసి ఈ విధంగా అన్న లోకల్ బాడీ ఎలక్షన్స్ లో చేసినట్టు చేసి గెలవాలా అని చెప్పి ప్రయత్నించినారు. కానీ ఈ ఈసారి వాళ్ళకి వల్ల కాలేదు, ఎందుకంటే కేంద్ర బలగాలు ఉండేవి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా కొంచెం యాక్టివ్ గా ఉంది కనుక అని చెప్పి నేను భావిస్తున్నాను.
సో ఓవరాల్ గా రాష్ట్ర ఎన్నికల సరళిని పరిశీలిస్తే, అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని నిలబెట్టిన తీరు చూస్తే ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి అరాచకాలకి ఆ తప్పుడు పరిపాలన మీద గొంతెత్తిన వాళ్ళు కానీ, విమర్శించిన వాళ్ళు కానీ, ఈ ప్రతిఘటించిన వాళ్ళు కానీ చాలా తక్కువ మందే ఉన్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే భయభ్రాంతులకి గురై లోపలే ఉండిపోయారు. ఎందుకంటే బయటకు వస్తే అరెస్ట్ చేస్తారేమో అనేటువంటిది. చాలా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా బయటికి రాలేదు. బట్ అన్ఫార్చునేట్లీ మరి ఏ ప్రాతిపదికన టికెట్లు ఇచ్చారో తెలియదు కానీ టికెట్లు కూడా వాళ్ళకే దక్కాయి. సో ఓవరాల్ గా ఎలక్షనీరింగ్ చూసుకున్నప్పుడు ఈ మొత్తం కూటమికి వచ్చేటువంటిది ఇది గెలుపు కేవలం వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నది అన్న దాంతో వస్తుందంటారా, లేదు అంటే మిగతా కారణాలు తీసుకోవచ్చు?
మీరు చెప్పింది మాత్రం చాలా కరెక్టే అండి. ఎందుకంటే కష్టకాలంలో వదిలిపెట్టిపోయిన వాళ్ళకి లెక్క ప్రకారము మళ్ళా ఇచ్చుండ ఇచ్చుండకూడదు. కానీ కొన్ని దగ్గరలో ఇవ్వటం జరిగింది. ఎందుకు అని అంటే అనేక ఫ్యాక్టర్స్ చూస్తారు. ఏంది కులము, మతము, లేకపోతే ఆయన పార్టీతో ఉండే గ్రిప్, కాడర్లో ఉండే మంచి పేరు, అక్కడ ఉండే రకరకాల ఈక్వేషన్స్, దాదాపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పారామీటర్స్ చూసి Chandrababu naidu గారు ఒక డెసిషన్ తీసుకున్నారు. సో అందుకని ఇప్పుడు ఒక ఒక తప్పు ఒక దగ్గర ఉండొచ్చు, కానీ వేరే దగ్గర పది దగ్గర ప్లస్ ఉంటే అది కవర్ అప్ అవుద్ది. ఆ బేసిస్ ప్రకారం వారు డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో ఆ డెసిషన్ మేము అందరం అనుకోవటం, ఆ సమాచారం, ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం that is right decision అని మేము అనుకుంటున్నాం. సో ఈ క్యాండిడేట్స్ కూడా మొదటి ఒకటి రెండు సంవత్సరాలు కొందరు భయపడి దూరంగా ఉండే వాళ్ళు మళ్ళా లైన్ లోకి వచ్చి గట్టిగా నాకు టికెట్ కావాలని చెప్పి రిక్వెస్ట్ చేసుకొని ఫైట్ ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళకు కూడా అర్థమైపోయింది, ప్రజల్లో ఈ రోజు ఈ పార్టీ వైఎస్ఆర్ పార్టీ మీద ఆ వ్యతిరేకత ఉంది, మనం హండ్రెడ్ పర్సెంట్ గెలిచిపోతాము అని చెప్పి మా కొందరు తప్పు అని చెప్పి అని చెప్పి ఒప్పుకొని కూడా మళ్ళీ రిక్వెస్ట్ చేసి తీసుకున్నారు. సో అటువంటి వాతావరణము గ్రౌండ్ లో ఉంది అని చెప్పి మాత్రము అది ప్లస్ సైడ్ అని చెప్పి మనం గమనించాలా అని చెప్పి నేను తెలుపుకుంటున్నానండి.
సో ఇప్పుడు ఈ ఐదేళ్లలో అసలు ఫ్యాక్షన్ అనేటువంటి దానికంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు Chandrababu naidu గారు తీసుకున్నటువంటి చాలా గొప్ప నిర్ణయాలలో అభివృద్ధి సంక్షేమం అనేది పక్కన పెట్టేస్తే హింస అనే దానికి తావు ఉండకూడదు అని చెప్పి ఆ అంటే చెప్తారు. రాయలసీమలో జేసీ ఫ్యామిలీ కూడా ఫ్యాక్షన్ లో ఉండింది, లేదంటే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఫ్యామిలీ, లేదంటే ఆ కడప నుంచి తీసుకున్నప్పుడు ఆదినారాయణ రెడ్డి, రామ్ సుబ్బారెడ్డి ఫ్యామిలీస్ కానీ, లేదంటే కోట్ల కేఈ ఫ్యామిలీలు కానీ, ఇలాగా కొంతమంది పేర్లు బాగా చెప్పుకుంటూ వస్తారు. వీటన్నింటినీ కూడా అణిచేసి పూర్తి స్థాయిలో అది ఎక్కడ దాకా వెళ్ళారు, ఏం చెప్పారు, ఏం బుజ్జగించారో తెలియదు కానీ మొత్తం అందరినీ కూడా ఒక సయోధ్యకు వచ్చేలాగైతే చేశారు. ఎక్సెప్ట్ తాడిపత్రిలో కే మన కేతిరెడ్డి ఫ్యామిలీని తప్ప మిగతా వాళ్ళందరూ కూడా న్యూట్రల్ అయిపోయారు. ఈ ఐదేళ్లలో మళ్ళీ అదే ఫ్యాక్షన్ భూతం బయటకు వచ్చింది. ఇప్పుడు ఒకవేళ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే పాత రోజుల్లో కనిపించినటువంటి రాయలసీమ రాజకీయాల్ని చూడొచ్చా? క్యాడర్ని పార్టీ కంట్రోల్ చేయగలదా?
చాలా సెన్సిటివ్ అండ్ అద్భుతమైన ప్రశ్న మీరు అడిగినారు. ఎందుకంటే లోకేష్ గారి పాదయాత్రలో అది కష్టకాలం పార్టీకి. ఆ కష్టకాలంలో లోకేష్ గారు ముందుకు వచ్చి పార్టీ నిలబెట్టినారు. ప్రతిరోజు మా దగ్గరకు వచ్చిన నాయకులు, కార్యకర్తలు ఇదే మాట్లాడేవాళ్ళు, అన్నా ఈ విధంగా మా మీద అక్రమ కేసులు పెట్టినారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, రేపు మనం అధికారంకి వచ్చినప్పుడు మీరు పూర్తిగా శాంతి అని చెప్పి అనకూడదు, వీళ్ళకి సరైన గుణపాఠం చెప్పాలా అని చెప్పి ప్రతిరోజు అనేక మంది లోకేష్ గారి దగ్గరకు వచ్చి అంటుండేవాళ్ళు. సో అదే విధంగా మా ఎమ్మెల్యే క్యాండిడేట్స్, ఎంపీ క్యాండిడేట్స్ కూడా Chandrababu గారి దగ్గర కూడా ఇదే మాటలు అంటం జరిగింది. సో నా అభిప్రాయం ఏంటి అని అంటే Chandrababu naidu గారు, లోకేష్ గారు ఫ్యాక్షనిజం అనేది సపోర్ట్ చేయరు, ఎందుకంటే అది క్లియర్ గా దాన్ని ఎంకరేజ్ చేయరు.
Hundred percent
కానీ ఈ ఐదు సంవత్సరాలు అనుభవించిన బాధలు కార్యకర్తలు అవి మర్చిపోరు. ఎంతో కొంత దానికి పనిష్మెంట్, ఫైట్ బ్యాక్ అయితే ఉంటది అని చెప్పి ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ నేను చెప్పేది ఏంటి అని అంటే, తప్పు చేసిన వారి మీదనే అనుభవించాలా?
correct
మన కర్మ సిద్ధాంతం ఉంది, నువ్వు చేసుకున్న కర్మకి నువ్వు అనుభవించాలా అని చెప్పి. సో ఆ తప్పు చేసిన వాళ్ళ వరకు అనుభవిస్తారు, వేరే వాళ్ళ మీద ఎటువంటి కక్ష చర్యలు ఉండవు, ఎటువంటి దౌర్జన్యాలు ఉండవు, ఒక మంచి పరిపాలన ఉంటది. రాబోయే తరాలకు కూడా ఇది ఒక ఎగ్జాంపుల్ గా నిలుస్తుంది. మీరు తప్పు చేస్తే ఐదేళ్ళు కానీ ఆరేళ్ళు కానీ మళ్ళా దానికి పనిష్మెంట్ మీరు అనుభవించక తప్పదు అనే ఒక మెసేజ్ పోయి నెక్స్ట్ టైం రాబోయే తరాల్లో మళ్ళా ఇటువంటి తప్పు ఎవరు చేయనీయకుండా ఒక స్ట్రాంగ్ మెసేజ్ అయితే తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఉంటది అని చెప్పి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను పవన్ గారు.
right. So concluding point, Jaganmohan Reddy గారు లండన్ వెళ్ళిపోయారు మొత్తానికి. ఈ పదిహేను రోజులు ఇక్కడ ఉండి ఎలక్షనీరింగ్ అంతా అయింది. రిజల్ట్ రాకుండానే మరి సెలబ్రేషన్, ప్రీ సెలబ్రేషన్ అనుకోవాలి ఏంటో తెలియదు. ఆ ఇప్పటికీ కూడా నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు గెలుస్తూ ఇరవై ఐదు ఎంపీ గెలుస్తున్నాము. రెండోసారి ప్రమాణ స్వీకారం జూన్ తొమ్మిదో తేదీ తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి అని చెప్పి ముహూర్తం కూడా పెట్టేశారు. సో దాని మీద మీ కామెంట్ ఏంటి?
ఫస్ట్ థింగ్, లండన్కి ఎవరన్నా ఇంత ఇంత డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, పోస్ట్ పోల్ వాయిలెన్స్ అరవై ఎనిమిది సంవత్సరాల్లో హైయెస్ట్ జరిగింది అని అంటే వదిలిపెట్టి మీ సావు మీరు చావండి అని వెళ్ళిపోతారా అండి? ఎవరన్నా ఒక బాధ్యత ఉండే మనిషి, ఒక ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండే మనిషి అటు పోవటం ధర్మమా అనే పాయింట్ ఫస్ట్ పాయింట్ నేను లేవనెత్తుతున్నాను. రెండో పాయింట్, కేసీఆర్ గారు కూడా అరవై మన ఆరు నెలల క్రితము ఇంతే కాన్ఫిడెన్స్ లో మాట్లాడినారు. పవన్ గారు, మన మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినంత కాన్ఫిడెన్స్ లోనే మాట్లాడినారు. అక్కడ ఏం జరిగిందో మనం తెలుసు. ఎందుకనంటే నేను ఇంతకు ముందు కూడా అనేక సార్లు మీడియాలో ఒక పది పాయింట్లు కేసీఆర్ గారి విధానాలు, జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు సేమ్ గా జరిగినాయి. So same policies, same implementation జరిగినాయి, సేమ్ రిజల్ట్ రాబోతా ఉంది అని చెప్పి నేను ఆ దాదాపు మన తెలంగాణ ఎలక్షన్స్ అయిపోయినప్పటి నుంచి చెప్తా ఉన్నాను ఇది గట్టిగా.
అవును అవును
సో అవన్నీ కంపారిజన్ అంతా ఇన్నోళ్ళకి క్లియర్ గా ఒక పిక్చర్ అయితే వచ్చేసింది. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే ఊహల్లో ఉన్నారు. ఎందుకు అని అంటే ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు పక్కనుండే లాబీ ఆ విధంగా మభ్య పెడుతుంది ముఖ్యమంత్రిని. సో మేము దానికి విక్టిమ్స్ మేము కూడా అయినాము రెండు వేల పంతొమ్మిదిలో. సో ఇంకా ఆయన భ్రమలో ఉన్నారు. రేపు ఎలక్షన్ రిజల్ట్ వచ్చినప్పుడు ఎటువంటి షాక్ వైసీపీ పార్టీకి వస్తుంది అని అంటే, నా అభిప్రాయం ప్రకారము వాళ్ళు చేసిన తప్పులకి వాళ్ళు పనిష్మెంట్ అనుభవిస్తూ ఆ పార్టీ అనేది within a period of six months ఆ పార్టీ మూతపడిపోద్ది అని చెప్పి నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నానండి. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులకి, ఎందుకంటే ఈ ఈ నెంబర్ వన్ చేసిన వాళ్ళందరూ వేరే దేశాలకి వెళ్ళిపోతారు, లేకపోతే వేరే రాష్ట్రాలకి తప్పించుకొని వెళ్ళిపోతారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమో జైలుకి పోతారు, ఎందుకంటే ఆ పాత కేసులు ఇంతకన్నా మీరు హోల్డ్ చేయలేరు. ఇప్పటికే పది పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఆ కేసుల్ని ఇప్పటిదాకా హోల్డ్ చేసి పెట్టినారు. సో ఇప్పుడు I trial అయి కంప్లీట్ అవుతాయి, కన్విక్షన్ పడుతుంది, ఇంకా ఆ పార్టీ అనేది ఉండదు అని చెప్పి మాత్రం నేను నా అభిప్రాయం.
రైట్. అయితే ఇంకొకటి, మీడియాలో ఈ రెండు రోజుల నుంచి కూడా చాలా తీవ్రమైనటువంటి చర్చే కాదు, సోషల్ మీడియాలో కూడా తప్పుడు ప్రచారం అవుతుంది అని ఒక దృష్టి వచ్చింది మాకు. Chandrababu naidu గారు అమెరికా పర్యటనలో ఉన్నారా వైద్య పరీక్షల నిమిత్తం, ఆర్ ఇటలీ ఏమైనా వెళ్ళారా?
ఇటలీ దేనికి పోతారండి? నాకైతే తెలీదు ఇటలీ పోతున్నాయి. నాకేంటంటే just two three days general checkup చేయించుకుంటాము అని చెప్పి మా జోనల్ కోఆర్డినేటర్స్ అందరికీ Chandrababu గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే మేమందరం కూడా ఎక్కడికో వెకేషన్ పోదాము అని అనుకున్నాము, వద్దు ఫోర్త్ దాకా మీరు పని చేయాలా అని చెప్పి చెప్పినారు కనుక నాది క్యాన్సిల్ చేసుకొని నేను ఇంకా ఉండిపోవటం జరిగింది. సో వారు కూడా షార్ట్ త్రీ ఫోర్ డేస్ నేను పోయి చెకప్ చేసుకొని వస్తాను అన్నారు. ఏదో వెకేషన్ లాగా అని కూడా మాకు చెప్పడం జరగలేదండి. సో జనరల్ చెకప్ కొరకు ఒక టూ డేస్ రెస్ట్ అనేది తీసుకునేదానికి పోయి ఉంటారని చెప్పి నేను భావిస్తున్నాను.
ఎస్, అంటే ఎందుకు స్పెసిఫిక్ ఇది అడగాల్సి వచ్చింది అంటే, ఒక పక్కన ముఖ్యమంత్రి లేడు, ఇంకో పక్కన ప్రధాన ప్రతిపక్ష నేత ఈక్వల్ టు the CM రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు అంటే సరే ఆయన అంటే వెకేషన్ అనేది స్పష్టంగా చెప్పేశాడు నేను వదిలేశానని. వేరే Chandrababu naidu గారు వెళ్లే ముందు కూడా గవర్నర్కి లేఖ రాయడం, డీజీపీకి, ఎన్నికల కమిషనర్కి లేఖ రాసి ఇక్కడిక్కడ ఇలా ఉన్నాయి ఇవి చెయ్యండి అంటే ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన పనులన్నీ ఆయన ఇక్కడ చేస్తూ మధ్యలో వైద్య పరీక్షలు అన్న దగ్గర బయట మీడియాలో వచ్చినటువంటి ప్రచారం ఏంటంటే వెకేషన్కి వెళ్ళిపోయారని కొంతమంది, లేదు ఇంకో చోటకి వెళ్ళారని, వైఎస్ఆర్సీపీ వాళ్ళు అయితే ఇటలీ వెళ్ళి ఇక్కడ చేశారు, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కి సంబంధించి పిఎస్ శ్రీనివాస్ ని కలిశారు అని చెప్పి కొంచెం ప్రచారం అయితే జరుగుతుంది. సో దీని మీద టీడీపీ పార్టీ సైడ్ నుంచి ఇప్పటివరకు ఖండన అనేది రాలేదు. అవకాశం నాకు దొరికింది కాబట్టి నేను మిమ్మల్ని అడగడం జరిగింది.
కాదండి, శ్రీనివాస్ వై అమెరికాలో ఉండాలని వైసీపీ వాళ్ళే అంటున్నారు, మళ్ళీ ఇటలీ అని అంటున్నాడు. సో <laughs> సో అక్కడే కాంట్రడిక్షన్ ఉంది అని చెప్పి మనకు అర్థమవుతా ఉంది.
Exactly.
మీరు చూస్తే గత రెండు మూడు సంవత్సరాల్లో Chandrababu naidu గారికి టైం దొరకలేదు ఈ ఈ రాక్షసులతో పోరాడే విధానము. అందుకని రేపు ముఖ్యమంత్రి కాబోతా ఉంటారు, ముఖ్యమంత్రి అయినప్పుడు మరి ఎక్కువ బాధ్యత ఉంటది, ఇంకా టైం దొరకదు అని చెప్పి ఒక రెండు రోజుల నుంచి నాలుగు రోజులే ముఖ్యమంత్రి లాగా వెకేషన్ అని చెప్పి చెప్పేసి పోయింది లేదు, కేవలం ఈ మెడికల్ చెకప్ కోసం పోయేసి వచ్చేస్తున్నారు. సో మళ్ళా మేము బ్యాక్ టు వర్క్. సో మా అందరికి కూడా టచ్ లో ఉంటున్నారు, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా ఉంటారు, things are going on. So ఇది జెన్యున్ రీజన్, ఆ వయసుకు కూడా మనం గౌరవించాలా అని చెప్పి మాత్రం నేను నా అభిప్రాయం అండి, నేను తెలుపుకుంటున్నాను ఆ విధంగా.
Right sir, right sir, thank you, thank you very much Deepak Reddy గారు, చాలా విషయాలు తెలియజేసినందుకు గాను. సో ఇదండి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ deepak reddy గారితో Icon News chit chat. So June fourth results తోటి మళ్ళీ కలుద్దాం. చూస్తున్నటువంటి Icon News, నేను మీ పవన్ కృష్ణ.